Chandrababu గురించి తెలుగుదేశం పార్టీలో సీనియర్లకి బాగా తెలుసు. ఆయన ఇచ్చే ట్విస్టులు మామూలుగా ఉండవు. ఆల్రెడీ కొన్ని ఎన్నికల నుంచి చూస్తూ వస్తున్నారు సీనియర్లు. ఇప్పుడు మళ్ళీ ఈసారి కూడా ఒక ట్విస్ట్ అయితే ఇచ్చారు. ఎందుకంటే కొంతమంది పేర్లు రెండో జాబితాలో కూడా లేవు. వాస్తవానికి ఇప్పుడు గంటా శ్రీనివాసరావు నెక్స్ట్ స్టెప్ ఏంటి అనేది, అలాగే సీనియర్ నేత బండారు సత్యనారాయణమూర్తి పేరు కూడా ఈ లిస్టులో కనిపించలేదు. వీరితో పాటు మాజీ మంత్రులు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి, కేఎస్ జవహరు, దేవినేని ఉమా పేర్లు కూడా కనిపించలేదు. వీళ్ళతో పాటు ఆలపాటి రాజా, కొమ్మాలపాటి శ్రీధర్లకు కూడా చుక్కెదురైందని చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే మైలవరం టికెట్ ఈసారికి వసంత కృష్ణప్రసాద్కి ఇచ్చే అవకాశం ఉందని, దేవినేనికి రెస్ట్ అని కథనాలు వచ్చినా సరే ఆయన పేరు ఒకవేళ పెనమలూరు నుంచి ఆయన రంగంలోకి దింపబోతున్నారు అనే ప్రచారం అయితే జరుగుతుంది. ఏది ఏమైనా గతంలో కూడా ఎవరు జవహర్ రెండు వేల పద్నాలుగులో కొవ్వూరు నుంచి పోటీ చేశారు, అప్పుడు గెలిచారు, మంత్రి అయ్యారు. రెండు వేల పంతొమ్మిదిలో తిరువూరుకు పంపించారు ఆయన Chandrababu, ఆయన అక్కడ ఓటమి పాలయ్యారు. ఈసారి ఎక్కడ టికెట్ ఇస్తారు, అసలు ఇస్తారా లేదా అనేది కూడా ఒక చర్చ. ఈ క్రమంలోనే కొవ్వూరు టికెట్కి ఆల్రెడీ ముప్పిడి వెంకటేశ్వరరావుకి ఇచ్చేశారు కాబట్టి, తిరువూరు టికెట్ కొలికపూడి శ్రీనివాస్ కేటాయించేశారు కాబట్టి జవహర్కి అవకాశం లేదు. అలాగే గుంటూరు జిల్లా పెదకూరపాడు నుంచి మూడు సార్లు పోటీ చేసి రెండు సార్లు గెలిచిన కొమ్మాలపాటి శ్రీధర్ పేరు ఈ దఫా ఇక్కడ కనిపించలేదు. ఈసారి పెదకూరపాటి టికెట్ భాష్యం ప్రవీణ్కి కేటాయించారు. ఈ నేపథ్యంలోనే ఈసారి ఆయనకు రెస్ట్ అనే అవ చర్చ కూడా నడుస్తుంది. అంటే ఒక రకంగా సీనియర్లకి Chandrababu ఒక ఊహించని ట్విస్ట్ ఇచ్చారు. మరి మూడో లిస్టులో ఈ సీనియర్లో కొంతమందికైనా అవకాశాలు దక్కుతాయి లేదని చూడాలి.